చదువుల్లో ప్రతిభ చాటిన గిరిజన విద్యార్థులకు ప్రభుత్వం ఆధ్వర్యంలో గిరిజన ల్యాప్టాప్లను గిరిజన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అలాగే జిల్లా కలెక్టర్ పిఓ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడారు. వారి మాటల్లో విందాం.
సిస్టర్ వచ్చేసి పూజ, నేను వాళ్ళ సిస్టర్ రచితని. సో మా సిస్టర్ని సిఓఈ భద్రాచలంలో జాయిన్ చేయడం జరిగింది. తను ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుండి చాలా కష్టపడి చదివింది సార్. ప్రజెంట్ తను ధార్వాడ్ కర్ణాటకలో ట్రిపుల్ IT seat సాధించింది. దీనన్నిటికీ ప్రోత్సాహకారకము ప్రిన్సిపల్ పద్మావతి మ్యామ్ అండ్ మా మేడం అరుణ మేడం. సో వీళ్ళ ప్రోత్సాహం వల్లనే మా చెల్లి కూడా బాగా చదివి మంచి కాలేజీలో ట్రిపుల్ IT seat తెచ్చుకోవడం జరిగింది సార్. సో ఇలానే చాలా వరకు స్టూడెంట్స్ కూడా చదువుకొని మా చెల్లిలాగా మంచి పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాను సార్. అండ్ మా పిన్ని కూడా ఈ పొజిషన్లో ఉండేలాగా మా చెల్లి కూడా తీసుకొచ్చినందుకు చాలా thank you sir. So మా చెల్లికి కర్ణాటక ధార్వాడ్లో ట్రిపుల్ IT seat రావడం వలన మన ఐటీడీఏ తరపు నుండి ల్యాప్టాప్ కూడా బహుకరించడం జరిగింది సార్. సో దీనికోసం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఐటీడీఏ వాళ్ళందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు సార్.
గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న పాఠశాలలు, కళాశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు గత సంవత్సరం 24-25 సంవత్సరంలో చదివిన విద్యార్థులకు ఐఐటి సీట్లు సాధించినందుకు గాను గిరిజన సంక్షేమ శాఖ ఐటీడీఏ నుంచి ప్రతిభా పురస్కారాన్ని గుర్తించి వారికి నా ల్యాప్టాప్స్ని బహూకరించడం జరిగింది. ఈ సంవత్సరం 29 మంది విద్యార్థులు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT మరియు ఇతర ప్రతిష్టాత్మక సంస్థలలో విద్య అభ్యసించడానికి గాను సీట్లను పొంది ఉన్నారు. వారు వారి యొక్క ప్రతిభను గుర్తించి గిరిజన సంక్షేమ శాఖ ప్రతిభ తరపున మా పిఓ గారు వారికి ల్యాప్టాప్లను బహూకరించడం జరిగింది. దీనికి గాను మేము వారిని ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం వివిధ సంవత్సరాల క్రింద దీర్ఘకాలిక శిక్షణ పొందినటువంటి విద్యార్థులు 22 మంది విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లను పొందడం జరిగింది. ఖమ్మం రీజియన్ తరపున ఈ విధమైనటువంటి సీట్లను పొందినందుకు విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఆర్సీఓగా అభినందిస్తున్నాను. అదేవిధంగా వారికి కూడా, మిగిలిన వారికి కూడా త్వరలో ఈ ల్యాప్టాప్స్ని మరియు ఎంబీబీఎస్ సీట్లు పొందినటువంటి విద్యార్థులకు నగదు బహుమతిని ఇవ్వటం జరుగుతుంది. ప్రస్తుతం ఈరోజు జరుగుతున్నటువంటి జనజాతీయ గౌరవ దివస్ సందర్భంగా విచ్చేసినటువంటి గిరిజన సంక్షేమ విద్యాశాఖ మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఈ పిల్లలకు ల్యాప్టాప్లు బహూకరించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఐటీడీఏ అభివృద్ధి సంస్థకు, పిఓ గారికి, కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.